Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో health and beauty tips చూస్తూనే ఉన్నాం కదా. సో మీ నుంచి కూడా చాలా మంచి స్పందన లభిస్తుంది. ఇంకా చాలా మందికి షేర్ చేయండి. అన్నీ హోమ్ మేడ్, అన్ని ఆరోగ్యకరమైన విషయాలే. ముఖ్యంగా నేను చెప్పే అన్నీ కూడా చాలా వరకు 99% నేను ప్రిపేర్ చేసి, నేను ప్రాక్టికల్గా చూసి is it right or wrong అని తెలుసుకొని, ఎంతవరకు పనిచేస్తుంది అని తెలుసుకొని మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అందులో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ హెయిర్ ప్యాక్ చాలామందికి చాలా రకాలైన అపోహలు ఉంటాయి. బట్ అది కరెక్ట్ కాదు అని ప్రూవ్ చేయడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. సో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఆనియన్స్తో అని. సో ఆ ఆయిల్ ఆనియన్స్తో ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి నూనెని తీసుకోవాలి. అలాగే బియ్యం కడిగిన నీళ్లు, ఏ బియ్యం అయినా పర్వాలేదండి, మీరు రేషన్ బియ్యం అయినా కానీ పర్వాలేదు. బట్ ఒక్కసారి వాష్ చేసి పైన డస్ట్ పోయిన తర్వాత సెకండ్ వాష్ ఉన్న బియ్యం నీళ్లు ఉంటాయి కదా, ఆ బియ్యం నీళ్ళు తీసుకోవాలి. అండ్ హనీ కూడా చాలా అంటే చాలా hair అనేది మీకు షైనింగ్గా రావటానికి అండ్ అసలు ఊడకుండా స్ట్రాంగ్ అవటానికి బాగా పనిచేస్తుంది. అండ్ స్మూత్నెస్ కోసం మనం పెరుగు వాడతాం. అలాగే కొంచెం లైట్గా నిమ్మరసాన్ని స్కిప్ చేయొచ్చు. అండ్ ఇంకొక చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు, కాఫీ పౌడర్. సో ఈ కాఫీ పౌడర్ వల్ల ఏంటి అంటే గ్రే hair ఒకవేళ ఉంటే చాలా వరకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ప్రిపరేషన్ ఎలా ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. మనం ఇందులో అస్సలు వాటర్, వేరే వాటర్ అనేది అస్సలు అప్లై చేయము, అది ఫస్ట్. అండ్ ఆయిల్ అనేది టేబుల్ స్పూన్తో నేను కరెక్ట్గా 2 స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మనకి వీడియో ఉందండి, ఖచ్చితంగా ఆ వీడియో వాచ్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. ఒక 2 స్పూన్స్ మనకి ఈ oil, hair oil. Next honey. So honey మనం ఖచ్చితంగా ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. హనీ ఆయిల్లో బాగా మిక్స్ అయిపోవాలి. మీకు గ్రే hair ఎక్కువగా ఉంది, అస్సలు చాలా కలర్స్ యూజ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బ్యూటిఫుల్ టిప్ అనొచ్చు. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను నేను. మీకు ఇంకా ఎక్కువ ఉంది అంటే కొంచెం ఎక్కువైనా వాడుకోవచ్చు. మీరు ఆయిల్ కూడా, అంటే నేను ఇది ప్రిపేర్ చేశాను కాబట్టి ఈ ఆయిల్ అని చెప్తున్నాను. ఇన్ కేస్ మీరు ఒకవేళ మీరు ఆల్రెడీ మాకు బాగా పడింది ఆల్మండ్ ఆయిల్ కానీ మీరు వేరే ఆయిల్స్ ఏదన్నా యూస్ చేస్తే ఈ ఆయిల్ బదులు అది కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ఇది హోమ్ మేడ్, మనకి తెలిసిన ఆయిల్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు కాబట్టి. అండ్ నెక్స్ట్ పెరుగు కూడా 2 స్పూన్స్ వేస్తున్నాను.
సో చాలామంది బియ్యం నీళ్లు ఇందులో కలుపుతారు. ఇప్పుడు నేనేం చెప్తానంటే ఇలాంటి కంటైనర్ ఒకటి తీసుకొని మీరు దీంట్లో బియ్యం నీళ్ళని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఫస్ట్ hair మొత్తానికి మీరు ఇలా స్ప్రే చేయండి. కుదుళ్ళ నుంచి కంప్లీట్గా hair మొత్తం ఇలా స్ప్రే అవ్వాలి. సో అలా స్ప్రే అయ్యాక hair మొత్తం ఇలా మొత్తం లోపలికి వేళ్ళు చొచ్చుకునేటట్టుగా ఇలా మొత్తం స్ప్రే చేసుకొని మొత్తం వాటర్ కంప్లీట్గా కింద వరకు ఈ మనకి రైస్ వాటర్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా hair మొత్తం స్కల్ మొత్తం ఉండేటట్టు hair మొత్తానికి అబ్జర్వ్ చేసుకునేటట్టుగా ఈ రైస్ వాటర్ని మనం తీసుకోవాలి. తీసుకున్నాక ఆ తర్వాత ఈ ప్యాక్ని ఖచ్చితంగా స్కల్ మొత్తానికి, మీకు hair కింద వరకు వేసుకోవాలి అన్నా వేసుకోవచ్చు, బట్ ఈ స్కల్కి వేసుకుంటే జుట్టు కుదుళ్ళు అనేవి చాలా గట్టిపడే అవకాశం ఉంటుంది. చూడండి, ఇలా మీరు హెయిర్ని కుదుళ్ళ నుంచి ఇలా వేసుకొని, ఒకవేళ హెయిర్కి పెట్టుకుంటే హెయిర్కి పెట్టి ఇలా మెల్లగా మసాజ్ చేసుకోవాలి. ఇది ఒక్కొక్క పాయ అనుకోండి, నేను ఇలా చెప్తున్నానంటే పాయకి ఇలా మీరు లాక్కుంటూ hair మొత్తానికి పెట్టుకొని ఆ తర్వాత దీన్ని కనీసం అంటే ఒక 1-1.5 అవర్ మీరు తలకి అలాగే ఉంచుకోవాలి. వెంటనే వాష్ చేసుకోవడానికి ఉండదు. ఇది మొత్తం హెయిర్లోకి దిగాలి, ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేయాలి స్కల్ అంతా. అప్పుడు చక్కగా చల్లటి నీళ్లతో హెయిర్ని వాష్ చేసుకోండి. ఫస్ట్ వాష్ చేసుకోండి, ఫస్టే షాంపూ పెట్టద్దు, ఫస్ట్ వాష్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏదైతే షాంపూస్, మీరు హర్బల్ షాంపూసే మ్యాక్సిమం యూస్ చేయండి. మీరు ఏ షాంపూ యూస్ చేస్తున్నారో రెగ్యులర్గా ఆ షాంపూ యూస్ చేసుకోండి. ఇది ఇప్పుడు ఈ ప్యాక్ ఏదైతే ఉందో ఈ ప్యాక్ని మీరు కనీసం వారానికి 2 సార్లు అప్లై చేసుకొని 3 నెలల పాటు ట్రై చేస్తే 100% రిజల్ట్ ఉంటుంది. జుట్టు ఊడటం తగ్గుతుంది, తెల్లబట్టం తగ్గుతుంది, అండ్ grey hair అసలు కంప్లీట్గా ఉండదు. ఇంకొకటి ఏమిటి అంటే మీ హెయిర్లో ఒక రకమైన స్మూత్నెస్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. చాలా స్మూత్ అవుతుంది, న్యాచురల్గా కనిపిస్తుంది, అసలు పొడిబారినట్టుగా అనిపించదు జుట్టు. ఇవన్నీ కూడా కనిపిస్తాయి. సో అందరికీ నచ్చుతుంది వీడియో అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఇది చేసేటప్పుడు కానీ పెట్టుకున్న తర్వాత రిజల్ట్ ఎలా ఉంది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.